వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు T D P N R I spokesperson Venugopal Reddy గారు ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, అనుక్షణం ప్రజల కోసం కష్టపడుతూ రాష్ట్రం గురించి అభివృద్ధి చేయాలని ఇప్పుడు అమరావతి కావచ్చు, ప్రతి ఒక్కటి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, రైతులకు సమస్యలు కావచ్చు, ప్రజలకి ఇచ్చిన హామీలు సంక్షేమాల పథకాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అనుక్షణం కష్టపడుతూ వస్తున్న మంత్రి నారా లోకేష్ గారి మీద వైసీపీ వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉంటారు. ఎలా చూడాలి సార్ దీన్ని?
ఇక్కడ ఒకటి మనం చూడాలమ్మా, పండ్లున్న చెట్టుకి కాయలున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్టు ఒక సామెత ఉంటుంది పాతకాలంలో. ఈరోజు జరుగుతున్నది అదే జరుగుతుంది. ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుడు నారా లోకేష్ గారు ఆలు పెరగని పోరాటం చేస్తున్నాడు రాష్ట్ర అభివృద్ధి కోసం. యువగళం పాదయాత్ర సమయంలో ప్రజల మధ్యలో తిరిగి ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని ఆ రోజు యువగళం పాదయాత్ర సమయంలో ఏదైతే హామీలు ఇచ్చామో, ఏదైతే ప్రజలకు మనం ఒక హామీ ఇచ్చామో ఆ హామీలన్నింటిని నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఒక యుద్ధ ప్రాతిపదికన ఎన్నో రిఫార్మ్స్కి ఈరోజు ఎన్నో స్కీములకి ఈరోజు ఛాన్స్ ఏదేమంటారు దాన్ని క్రియేట్ చేసి ఆ రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే అకుంఠిత దీక్షలో పనిచేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారు ఇద్దరు కూడా. దానిలో భాగంగానే ఈరోజు చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ రావట్టడం ఒక పక్క జరుగుతుంది. ఉద్యోగ అవకాశాల కోసం మెగా డిఎస్సి చేసాం. అలాగే ఈరోజు యువత ఈరోజు అయితే చదువుకున్న వాళ్ళు ఉన్నారో అటు వైజాగ్ ప్రాంతంలో ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఎన్నో IT companies తీసుకొచ్చి ఈరోజు అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేస్తున్నాం. అలాగే ఇంకా మీరు చెప్పుకుంటూ పోతే పోలవరం ప్రాజెక్ట్కి ఈరోజు గతంలో ఐదు సంవత్సరాల్లో దాన్ని అటకెక్కించిన పరిస్థితి నుంచి ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేసి రాబోయే next one and half year two ఇయర్స్లో దాన్ని కంప్లీట్ చేసి జాతికి అంకితం చేయాలన్న ప్రయత్నంలో ఈరోజు కూటమి ప్రభుత్వం జరుగుతుంది. అలాంటి కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నాయకుడు నారా లోకేష్ గారు.
అవును
నారా లోకేష్ గారి మీద అటాక్ చేయాలి, నారా లోకేష్ గారిని ఈరోజు ఎంతైనా కించపరిచే విధంగా మాట్లాడాలన్న ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుతుంది తప్ప వాళ్ళకి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి కానీ ఈరోజు లోకేష్ గారు చేస్తున్న పనుల గురించి కానీ తెలుసుకునే సమయం కానీ తెలుసుకోవాలనే ఆలోచన కానీ లేదు వాళ్ళకి. ఎంతసేపు ఏందిరా అంటే వాళ్ళు ఏం మాట్లాడాలనుకున్నా కూడా ఈరోజు కించపరచాలి, ఈరోజు బాడీ సేవింగ్ చేయాలి, ఒక మనిషిని ఎట్లయినా కూడా అవమానకరంగా మాట్లాడడం అనేది వైఎస్ఆర్సీపీ బ్లడ్లో ఉంది. వాళ్ళ క్రిమినల్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్సీపీ. అది మనం గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. వాళ్ళు పదకొండు సీట్లు వచ్చినా కూడా ఈ రోజు కూడా వాళ్ళకి ఇంకా బుద్ధి పెరగలేదు. ఈ రోజుకి కూడా వాళ్ళ కుట్ర రాజకీయాలు ఆగట్లేదు.
అవును.
సో దానిలో భాగంగానే ఈరోజు లోకేష్ గారి మీద పడి ఏడుస్తున్నారు. లోకేష్ గారు ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నారు, ప్రజల కోసం పని చేస్తున్నాడు, రాష్ట్ర అభివృద్ధి కోసం పని చేస్తున్నాడు. దాంట్లో ఏమేమి చేస్తున్నాడు అనేది మనం ప్రజలు చూస్తున్నారు, మనము చూస్తున్నాం.
ఇప్పటికే three times two times Narendra Modi గారిని కలవటం కూడా జరిగింది. కానీ కలిసిన తర్వాత కూడా ఇప్పుడు రాష్ట్రం గురించి కావచ్చు, ప్రజల గురించి కావచ్చు మాట్లాడుకుంటున్న నేపథ్యంలో వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసేది ఏంటంటే ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి ఏమైనా చర్చ జరుగుంటుందా అన్న వ్యాఖ్యలు అయితే వస్తున్నాయి. ఏమంటారు మీరు?
ఇది ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి ఒక ఫోబియా ఉంది. ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటనకి ఎప్పుడు పోయినా కూడా ఒక యాభై సార్లు యాభై సార్లు పోయాడు. ఆయన ముని చీఫ్ మినిస్టర్గా ఉన్న మోడీ గారిని కలిశారు, మినిస్టర్ని కలిశారు, సెంట్రల్ మినిస్టర్ని. ఏ ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను ఈ ఫలానా పని మీద వచ్చాను, ఫలానా రాష్ట్ర అభివృద్ధి కోసం వచ్చాను, రాష్ట్రంలో ఇలాంటి మాకు ఇన్వెస్ట్మెంట్స్ కావాలి, లేకపోతే వనరులు కావాలని చెప్పి ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి అడ్రస్ చేసిన దాఖలా లేవు. ఈరోజు లోకేష్ గారు వెళ్ళిన ప్రతిసారి ఎందుకు వెళ్తున్నాము, ఏం చేసాము, ఏం మనం ఈరోజు తీసుకొచ్చామనేది ప్రజలకి క్లియర్గా మీడియా సమావేశం ద్వారానో లేకపోతే ట్విట్టర్ వేదికనో లేకపోతే ఆయన ఛానల్స్ ద్వారానో బయటికి చెప్తున్నాం. అది మా నాయకుడికి ఉన్న చిత్తశుద్ధి. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఆయన స్వలాభం కోసం, లోకేష్ గారి ఢిల్లీ పర్యటనలు రాష్ట్ర అభివృద్ధి కోసం. అది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన అవినీతి పనుల్లోంచి బయటపడడానికి, ఆయన బెయిల్ని ఎక్స్టెండ్ చేయించుకోవడానికి, ఆయన అవినీతి సామ్రాజ్యాన్ని ఇంకా కొంచెం పెంచుకోవడానికి ఢిల్లీ పర్యటనలు చేస్తే, ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రానికి రావాల్సిన ఏదైతే ఫండ్స్ ఉన్నాయో దాన్ని తీసుకొచ్చుకోవాలి. ఇటు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారిని అవ్వచ్చు, లేకపోతే హోమ్ మినిస్టర్ గారితో అవ్వచ్చు, అమిత్ షా గారితో అవ్వచ్చు, లేకపోతే ఎవరితోనైనా కూడా మీటింగ్స్ జరుగుతున్నాయంటే అది ఓన్లీ రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్ప ఇక్కడ ఎక్కడ ఎటువంటి కుట్రలు రాజకీయాలు చేయట్లేదు. ఈ రోజు లిక్కర్ స్కామ్లోనో లేకపోతే వాళ్ళు చేసిన అవినీతి కేసుల్లోనో ఇరికించడానికి ఢిల్లీ పర్యటన చేయనవసరం లేదమ్మా. ఎందుకంటే వాళ్ళ లిక్కర్ స్కామ్ అనేది it's a national scam, అందరికీ తెలుసు. అది వేల కోట్ల స్కామ్ చేసినారు, చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఈడీ ఆల్రెడీ సిట్ దాన్ని దర్యాప్తు చేస్తున్నాయి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. దానికోసం లోకేష్ గారు ఢిల్లీ పర్యటన చేసి మోడీ గారు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని ఆ వాల్యుబుల్ పది నిమిషాలు పదిహేను నిమిషాల సమయాన్ని ఇలాంటి పనికి వాళ్ళ పని కోసం వాడతారు అనుకోవడం వీళ్ళ మూర్ఖత్వం. వీళ్ళు ఎట్టుంటుందంటే వాళ్ళు చేశారు గతంలో, అదే పని వీళ్ళు చేశారు అనుకుంటారు వాళ్ళంతే తప్ప వాళ్ళకి ఎందుకు పర్యటన చేసినాడు అనేది తెలుసుకునే అలాంటి ఇది కూడా ఉండదు వాళ్ళకి.
లోకేష్ గారు రాష్ట్రం గురించి ఎలాంటి అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నారంటే ఏం చెప్తారు సార్?
లోకేష్ గారు రాష్ట్రం కోసం ఏం చేస్తున్నారు అనేది మనం చూసాం గత వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఆల్రెడీ. మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే చెప్తూ పోతే ఒక పెద్ద లిస్ట్ ఉంటుంది, ఒక శాంతానంత లిస్ట్ ఉంటుంది. నేను చెప్తా కొన్ని ఉదాహరణలు. ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్లో భాగంగా వైజాగ్లోకి కంపెనీస్ తీసుకొచ్చి ఈరోజు గూగుల్ అవ్వచ్చు, డేటా సెంటర్ అవ్వచ్చు, ఈరోజు సిటిఎస్ అవ్వచ్చు, లేకపోతే విప్రో సంస్థ అవ్వచ్చు, లేకపోతే భోగాపురం ఎయిర్పోర్ట్కి కావాల్సిన ఫండ్ ఫండ్స్ అవ్వచ్చు, లేకపోతే మెగా డిఎస్సి ఈరోజు టీచర్ల కోసం అవ్వచ్చు, లేకపోతే యువతను ఉద్యోగ అవకాశాల కోసం స్కిల్ డెవలప్మెంట్ అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు మా రాయలసీమ ప్రాంతంలో శ్రీ సిటీలు అవ్వచ్చు, లేకపోతే కొప్పర్తిలు అవ్వచ్చు, ఎన్నో ఇండస్ట్రీస్ ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నారు. అలాగే మీరు ఒకసారి ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో ఈరోజు ఎవరు కష్టమని ఆయన దగ్గరికి వెళ్ళినా ఈరోజు ప్రజా దర్బార్ ద్వారా రోజుకి కొన్ని వేల మంది వస్తున్నారు. ఆ వేల మంది అర్జీలు ఇచ్చినవాడు ఆ వేల మందిని ప్రతి ఒక్కరి ఇష్యూని వింటూ ప్రజల కష్ట నష్టాలు తెలుసుకుంటూ ప్రజల బాధల్లో ఉంటే వాళ్ళకి ఓదార్చుతూ వాళ్ళకి కావాల్సిన అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు లోకేష్ గారు. రైట్? మరి ఇలాంటి నాయకుడికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉంది అసలు? ఈరోజు లోకేష్ గారిని ట్రోల్ చేస్తున్నారంటే వాళ్ళ మూర్ఖత్వం. ఎందుకంటే లోకేష్ గారు చేసిన మంచి పనుల వల్ల, లోకేష్ గారు చేస్తున్న అభివృద్ధి పనుల వల్ల వాళ్ళకి రాబోయే రోజుల్లో ఎగ్జిస్టెన్స్ ఉండదు వైఎస్ఆర్సీపీ, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి వైఎస్ఆర్సీపీ వాళ్ళకి లోకేష్ గారి భయం పట్టుకుంది.
లోకేష్ గారిని ఎట్లయినా కూడా ఈరోజు కంట్రోల్ చేయకపోతే మనం రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఉండలేం అన్న భయంతోనే ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం ఓపెన్ చేసినాడు. ఏదో కుట్ర రాజకీయాలు చేస్తున్నారు, లోకేష్ గారు తీసుకొచ్చేదో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కావాల్సికల్లా అవినీతి కేసులు బనాయిస్తున్నారని చెప్పి ప్రచారం చేయడం అది ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదు.
సార్, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తుంటే అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు లిక్కర్ స్కామ్ సంబంధించి. ఇక నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చాక మీ అంతా తేలుస్తామన్న వ్యాఖ్యల్ని వైసీపీ వాళ్ళు ఎలా చూడాలి?
ఆ వ్యాఖ్య ఒకటి చాలమ్మా. జగన్మోహన్ రెడ్డి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి రఫా రఫా అనేది అన్నాడు. అంటే ఏమని అర్థం అంటే ఆయన ఏమని నువ్వు ప్రజలకు చెప్తున్నావు అంటే మీ క్యాడర్కి ఏం చెప్తున్నావు అంటే, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగమే నిజంగానే రాష్ట్రంలో నడుస్తూ ఉంటే ఈరోజు వైసీపీలో ఉన్న నాయకుల్లో seventy to eighty percent of people central jail ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క లీడరు ఏదో ఒక అవినీతి చేసినాడు, ప్రతి ఒక్క నాయకుడు ఏదో ఒక క్రిమినల్ యాక్టివిటీలు ఇన్వాల్వ్ అయినాడు, ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు కూడా వాడి లెవెల్కి తగ్గట్టు వాళ్ళ లెవెల్కి తగ్గట్టు ఏదో ఒక దరిద్రమైన పనులు చేసినారు. మరి రెడ్ బుక్ రాజ్యాంగమే నడిచి ఉంటే, రెడ్ బుక్ రాజ్యం రెడ్ బుక్లో ఉన్న పేర్లన్నీ అరెస్ట్ చేసింటే ఈరోజు వైఎస్ఆర్సీపీ అందరూ కూడా ఆ జైల్లో కూర్చొని అక్కడ మీటింగ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అలాంటి పనులు ఎక్కడ జరగట్లేదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఎవరైతే నిజంగానే తప్పు చేశారో, ఎవరైతే చట్టబద్ధంగా శిక్షకు అర్హులో వాళ్ళని మాత్రమే చట్టం అరెస్ట్ చేస్తుంది. ఎక్కడ మనం దాంట్లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో తీసుకోలేదు. లా అండ్ ఆర్డర్ మన కంట్రోల్లోకి లేకపోతే లోకేష్ గారి కంట్రోల్లోకి తీసుకొని ఉంటే ఈరోజు రాష్ట్రం మొత్తం ఏమంటారు పోలీసు వాళ్ళందరూ మన ఇంటి దగ్గర ఉండాలి కదా, ఉండట్లేదు కదా. మరి వాళ్ళకంటూ ఒక సిస్టమ్ ఉంది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లోకి తీసుకునే అవసరం మనకు లేదు. అలాంటి రాజకీయాలు చేసే డిఎన్ఏ తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు లేదు. అది చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు ఎంకరేజ్ కూడా చేయరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అలాంటి ఎంకరేజ్మెంట్ చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడా? జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మీటింగ్లు పెట్టగలిగేవాడా? అప్పుడు మేము మనం అధికారంలో ఉన్నప్పుడు లేదు కదా. సో ఖచ్చితంగా కుట్ర రాజకీయాలు ఎక్కడ చేయట్లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది వైసీపీ వాళ్ళకున్న భయం, ఆ భయాన్ని వాళ్ళు చెప్పుకోవడానికి ఏదో చేసుకోవడానికి మాత్రమే ప్రతిసారి రెడ్ బుక్ రాజ్యాంగము లోకేష్ గారు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ దీంట్లో వాస్తవం అనేది లేదు. సో ప్రజలకు కూడా ఆ విషయం తెలుసు. వైఎస్ఆర్సీపీ ఏంటంటే ఎన్ని కొత్త కొత్త డ్రామాలు, రోజుకో డ్రామా ఉంటుంది. ఏంటంటే వాళ్ళు చేసిన పనుల నుంచి ఎస్కేప్ అవడానికి, ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి, ప్రజలు ఏదో నిజంగానే వీళ్ళు ఏం చెప్పినా నమ్మేస్తాను, ఆ సాక్షి ఛానల్లోనో లేదా బ్లూ మీడియాలో చూపించేటి అన్ని నమ్ముతారన్న భ్రమలో వీళ్ళు ఏదో మాట్లాడుతుంటారు. బట్ ప్రజలు ఆ బ్లూ మీడియాను చూడడం కూడా ఆపేశారు ఈ మధ్య. అట్లా తయారైపోయింది పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం, కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడం, ఇదే వాళ్ళు చేసే పని. సో అలాంటి ఛానల్ చూడడం వల్ల వచ్చేదేం లేదని చెప్పి ప్రజలు కూడా చూడడం కూడా ఆపేశారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలో అర్థం కాక ఈ రోజు నిన్న వచ్చి నేను అసెంబ్లీకి వస్తా నాకు సమయం అని చెప్పి అడుక్కునే పరిస్థితికి వచ్చినాడు. ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అసెంబ్లీకి వస్తే కనీసం మన వేరే వేరే ఛానల్స్ అన్న చూపిస్తారు, నా ముఖం బయటికి పోతుందని ఆ ఆలోచనలో ఉన్నాడు.
అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే మైక్ అసెంబ్లీలో మైక్ ఇస్తే వస్తా కదన్న వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి ఎలా?
అసెంబ్లీలో మైక్ ఇచ్చేది ఏముంది నాకు అర్థం కాదు. ఎమ్మెల్యేకి ఎవరికైనా వస్తుంది కదా, ఎమ్మెల్యేగా నీకు ఉంది, వస్తావు, మాట్లాడతావు. నువ్వు చర్చకు స్టార్ట్ చేస్తే ఆ చర్చలో డిస్కషన్ కంటిన్యూ అవుతుంది. దాంట్లో ఆ స్పీకర్ గారు ఇచ్చేది ఏముంది, నీకు యాజ్ ఏ ఎమ్మెల్యేగా ఎంత సమయం ఉంటే అంత సమయం ఇస్తారు. నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు, పోనీ నువ్వేమైనా సిద్ధాంతపరంగా లేకపోతే రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడితే ఆటోమేటిక్గా చర్చ కంటిన్యూ అవుతుంది. నువ్వు వస్తావు, బురద జల్లుతావు, వెళ్ళిపోతావు. దానికోసం నీకు సమయం ఎందుకు ఇవ్వాలా, మైక్ ఎందుకు ఇవ్వాలా, నీకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వాలా? ఇప్పుడు నిన్న మండల్లో ఇచ్చారమ్మా, మండల్లో మెజార్టీ ఉంది, రచ్చ రచ్చ చేస్తారు. రేపు అసెంబ్లీలోకి ఇలా వస్తే అసెంబ్లీలో అదే రచ్చ చేస్తారు వాళ్ళు. సో వాళ్ళకి తెలిసింది ఏంటంటే వాళ్ళ ప్రమోషన్ కోసం వాళ్ళు పని చేస్తారు తప్ప ప్రజల కోసం చేయరు. ఎంతసేపు ఏంటంటే జరుగుతున్న సమావేశాలని గబ్బుపట్టించాలా, చర్చల్ని గబ్బుపట్టించాలా, ఏదైనా మనం ఏదైనా బిల్లు పెట్టి పాస్ చేయాలనుకున్నా ఆ బిల్లుకు పాస్ అవ్వకుండా చేయాలా, ఊరికే స్పీకర్ గారి పోడియం దగ్గరికి పోయి రచ్చ చేసి మండలిని లేకపోతే అసెంబ్లీని ఇది ఎక్స్టెండ్ చేయించుకోవాలా లేకపోతే దాన్ని క్యాన్సిల్ చేయించాలనే ఆలోచనలో ఉంటుంది తప్ప వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు మైక్ ఇస్తే మాట్లాడి ఏదో ఉద్ధరించేది ఏమి ఉండదు. మైక్ ఇచ్చినా అదే మాట్లాడతాడు, ప్రెస్ మీట్ అనేది అదే మాట్లాడతాడు, తాడేపల్లి ప్యాలెస్లో బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అదే మాట్లాడతాడు. సో పెద్ద తేడా ఏముండదు ఆయనకి.
సార్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా లోకేష్ గురించి ఏం చెప్తారు?
లోకేష్ గురించి చెప్పేది ఏముండదు. లోకేష్ అన్న గురించి చెప్పాలంటే ఖచ్చితంగా రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అకుంఠిత దీక్షతో పనిచేస్తున్న నాయకుడు లోకేష్ గారు. అటు పార్టీ కోసం, ఇటు అధికారంలో ఉన్న ప్రజల కోసం ఇద్దరిని కూడా ఈరోజు ఒక తాటి మీద తీసుకొచ్చి ఈరోజు పార్టీలో పనిచేసిన వాళ్ళకి గుర్తింపించుకుంటూ, ఇలాగ ఇట్లా అధికారంలో ఉన్నప్పుడు మన ప్రజల కోసం ఇచ్చిన హామీల కోసం పని చేసుకుంటూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ప్రజలు ఎందుకు నమ్ముతున్నారంటే దాంట్లో ఖచ్చితంగా లోకేష్ గారు భాగస్వామ్యం. లోకేష్ గారు చేసిన అకుంఠిత దీక్ష ఉంది. ఎందుకంటే ఫండ్స్ లేకపోయినా, మన దగ్గర కావాల్సిన రిసోర్సెస్ లేకపోయినా ఈరోజు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న ప్రభుత్వం, అది కూడా ఒక సంవత్సర కాలంలోనంటే అది కూటమి ప్రభుత్వం. నవరత్నాలు అని చెప్పి నవమోసాలు జగన్మోహన్ రెడ్డి చేస్తే సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసి చూపించింది లోకేష్ గారు. సో దానికి కర్త కర్మ క్రియ మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉంటారు. సో దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి సుపరిపాలన అందించి రాష్ట్రం ఇంకా ముందుకు తీసుకెళ్ళి next five years ten years కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. రాష్ట్రం మహర్దశ మారబోతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
మరి ప్రజల నుంచి అదే స్పందన వస్తుంది. మరి ఓ పక్క వైసీపీ వాళ్ళు నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు.
వైసీపీ వాళ్ళు అధికారంలోకి కాదు కదా, వైసీపీ వాళ్ళు ఉన్న పదకొండు సీట్లు నిలబెట్టుకోమని చాలు, అది చెప్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు కర్మగాలి ఈడీ రైట్స్లో మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పేరు బయట పెడితే జైల్లోకి పోతాడు. ఆయన జైల్లోకి పోతే సానుభూతి వస్తుంది అనుకుంటున్నాడు. ఆయన జైల్లోకి పోతే సానుభూతి ప్రతిసారి రాదు, గుర్తుపెట్టుకోవాలి మనం. లాస్ట్ టైం ఇచ్చారు సానుభూతి వచ్చింది, వాళ్ళ నాన్న చనిపోయాడని చెప్పి ఓదార్పు యాత్ర చేసి అక్కడ సానుభూతి సంపాదించుకుని ఒక్కసారి వచ్చినాడు. అధికారంలోకి వచ్చిన దాకా ప్రజలను రక్తం దాగి రాష్ట్రాన్ని రావణ కాస్తు చేసిన పరిస్థితులు చూసాం. ఈరోజు మళ్ళీ ఆయన జైలుకు పోతే అధికారంలోకి వస్తారని చెప్పి ఆయన వెయిట్ చేస్తాడు. యాక్చువల్లీ చెప్పాలంటే నన్ను ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారని నేను జైల్లో కూర్చున్నాను. ఎందుకంటే బయట ఉంటే ప్రెస్ మీట్ పెట్టాలా, అసెంబ్లీకి రాలేదని ఒక రచ్చ, లేకపోతే క్యాడర్ని కలవాలని ఇంకో రచ్చ, లేకపోతే ఈరోజు టీడీపీ వాళ్ళు మాట్లాడే వాటికి సమాధానం లేక ఇంకో పక్క, ఇన్ని ఫేస్ చేసే టైం ఆయనకు లేదు, ఆయన ఓపిక లేదు ఆయనకి. ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారా, మళ్ళీ మీ జైల్లో కూర్చున్నారు రెండు సంవత్సరాలు అన్నట్టు ఉన్నాడు. కాకపోతే ఏంటంటే ఈడీ ఏంటంటే ఒక సిస్టమ్ ఉంటుంది, system law and order base చేసుకుని నిజంగానే ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారో. మిథున్ రెడ్డి గారు అని చెప్పి ఈడీ ఇన్వెస్టిగేషన్లో కొన్ని ఇంకా కొన్ని పేర్లు బయట పెడతారు. ఆ పేర్లు బయట పెట్టిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం చూస్తాం. మనం కూటమి ప్రభుత్వం నుంచి ఏమీ చేయనవసరం లేదు. ఎవరు దోకున్న గొయ్యిలో వాళ్ళే పడతారు. అది YCP గొయ్యి ఆల్రెడీ తవ్వుకున్నారు వాళ్ళు గత ఐదు ఐదు సంవత్సరాల అధికారంలో. ఆ గొయ్యిలో వాళ్ళే పడతారు, వాళ్ళు భూస్థాపితం అవుతారు. సో ఖచ్చితంగా YCP అధికారంలోకి వస్తుంది అనుకోవడం వాళ్ళ భ్రమ. అధికారంలోకి కాదు కదా, ప్రతిపక్ష హోదా సంపాదించుకోమని చాలు వాళ్ళు.
Thank you.
Thank you అమ్మా.